సో ఇది వచ్చేసరికి బనానా ట్రీ. సో ఇక్కడ మన కృష్ణ తులసి కూడా దొరికిందండి. అసలు పేరు మాత్రం వేరు. ఎప్పుడైనా మనం ప్లాంట్స్ తీసుకునేటప్పుడు ముందు ముందు ఉన్నాయి కాకుండా వెనక వైపు ఉన్నవి తీసుకోవాలి. అప్పుడు ఏంటంటే మంచివి దొరుకుతాయి. చూసారా వేర్లు ఎంత బాగున్నాయో. ఇది సీడ్స్తో పని లేకుండా ఇట్లా మొక్కల్ని కొనుక్కొని వేసుకోవచ్చు. ఇక్కడ చూసారా టమాటా ప్లాంట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. సో ఇది చూసారా విరజాజి ప్లాంట్ అనమాట. అబ్బా ఎంత బాగుందో అసలు. సో మన మందారం. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Dattakeerthi use Telugu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసరికి బయట గార్డెన్లో వేసిన మొక్కలన్నీ అతాకుతలంగా ఇదైపోయినాయి కదా. సో అందుకని చెప్పి ఓక్లాండ్ నర్సరీకి వెళ్ళి కొన్ని మొక్కలు ఏమైనా దొరుకుతాయని చూద్దాం అనుకుంటున్నాను. Let's go. అలానే మల్చ్ కూడా తెచ్చుకోవాలి. Let's go to the video. నన్నైతే ఓక్లాండ్ దగ్గర దింపేసి ఆయన అయితే వెళ్ళారు. సో వీళ్ళు ఈ ప్లాంట్స్ అన్నింటినీ భలే బాగా ఆర్గనైజ్ చేస్తారు యాక్చువల్లీ. అసలు అన్నిటికీ నీళ్లు పోయడమైనా సరే, కూరగాయలను అన్నిటినీ ముందు వైపు, పూలన్నిటినీ వెనక వైపు అలా పెడతారు. సో ఆర్గనైజేషన్ చూసారు అంత బాగుంది అసలు.
సమ్మర్ వచ్చిందంటే చాలండి, నిజంగా ఇంద్రధనుసును మించిన రంగులు నర్సరీలోనే ఉంటాయండి. అవును, రకరకాలైన పువ్వులు, ఆ వాటి యొక్క రంగులు, వాటి వాసన, నిజంగా నర్సరీకి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. పిల్లలు, పెద్దలు అందరూ కలిసి నర్సరీకి వెళ్ళి అక్కడ ప్లాంట్స్ని బై చేస్తూ ఉంటారు. ఈ వీడియో వచ్చేసరికి సమ్మర్ స్టార్టింగ్లో తీసిందనమాట. సో ఇక్కడ చూసారా మల్లె చెట్టు, చుక్క మల్లె అండ్ నిజంగా విరజాజులు, మందారం, ఒకటేంటండి అన్ని రకాల ప్లాంట్స్ అనేవి ఇక్కడకు దొరికినాయి అనమాట నాకు. ఒక ప్లాంట్ కాస్ట్ అనేది దాని యొక్క ఆరోగ్యాన్ని బట్టి, దాని యొక్క హైట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇది చూసారా చిన్నగా ఉంది కాబట్టి ఇది ఒక టెన్ డాలర్స్ ఉంటుంది. సో ఇక్కడ చూసారా ఇంత పెద్దగా ఉంది అండ్ హెల్తీగా ఉంది కాబట్టి దీని కాస్ట్ వచ్చేసరికి థర్టీ డాలర్స్ అలా ఉంటుందన్నమాట. అంటే ఇవి గ్యారంటీగా బతుకుతాయి అని నమ్మకం ఉంటుంది కాబట్టి తీసుకుంటారు అంత పెట్టైనా సరే. ఇవన్నీ పెరిలిన్ మాత్రం కాదండి, అంటే సమ్మర్లో మాత్రమే బతుకుతాయి. అవి మనం వింటర్లో ఇంట్లో పెట్టుకుంటేనే బతుకుతాయి. మందారం వచ్చేసరికి సమ్మర్లో మాత్రమే బతుకుతుందండి. బయట కనుక వేస్తే అది వింటర్లో బతకదనమాట. సో లాస్ట్ ఇయర్ నేను కూడా ఇలానే ఒక మందారం తీసుకొచ్చి అది పెరిలిని అనుకొని బయట అయితే నాటాను. సో అదైతే నిద్రపోయిందండి నిజంగా. అందుకని చెప్పి నేనైతే మళ్ళీ ఇప్పుడు మందారం అయితే ప్లాంట్ తీసుకున్నాను. సో చూసారా ఇది వచ్చేసరికి నాకు టెన్ డాలర్స్కి వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడైనా మనం ప్లాంట్స్ తీసుకునేటప్పుడు ముందు వరుసలో ఉన్నవి కాకుండా కొంచెం వెనక వైపు ఉన్నవి తీసుకుంటే ఏంటంటే వాటి రూట్స్ అనేవి బాగా ఫామ్ అయి ఉంటాయి అన్నమాట. సో అప్పుడు గ్యారంటీగా అది బతుకుతుంది అన్న నమ్మకం మనకు ఉంటుంది. సో రూట్స్ సరిగ్గా ఫామ్ అవ్వనివి మనం తీసుకున్నా అవి ప్లాంట్స్ అనేవి ఉండవు. సో ప్రాణం లేని బొమ్మల్ని తీసుకోవడానికే పిల్లలు అంత ఆలోచిస్తారు. సో మనం ప్రాణం ఉన్న ఒక ప్లాంట్ని తీసుకోవడానికి ఎన్నిసార్లు ఆలోచించాలి చెప్పండి. ఒక మంచి ప్లాంట్ తీసుకుంటే అది మంచిగా బతుకుతుంది కదా, అదే అన్నమాట సంగతి. ఇక్కడ వచ్చేసరికి వెజిటేబుల్స్ ఉన్నాయన్నమాట. మిడ్ మిడిల్ ఆఫ్ the నర్సరీలో అన్ని వెజిటేబుల్స్ పెట్టారు. ఇక్కడ వచ్చేసరికి టమాటాలు, వంకాయలు, చిల్లీ. అసలు ఒకటేంటంటే నిజంగా ఓక్లాండ్లో లేని ప్లాంట్ అంటూ ఉండదు. కాకపోతే వాటి హైట్ని బట్టి, అది ఉన్న హెల్తీ కండిషన్ని బట్టి వాటి రేట్ అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. ఇక్కడ చిన్న చిన్న ప్లాంట్స్ అయితే ఒక రేటు, పెద్ద పెద్ద ప్లాంట్స్ ఒక రేటు ఉంటాయి. ఇక్కడ చూసారా, టమాటా వచ్చేసరికి ఎల్లో కలర్లో ఉంది. ఇదో రకమైన టమాటా అంట. నిజంగా ఎల్లో కలర్లో ఉండే టమాటా ఏంటో నాకైతే అర్థం కాలేదు. కొత్త కొత్త వాటి జోలికైతే నేను వెళ్ళనండి, నాకు తెలిసిన వాటి జోలికే వెళ్తాను. సో మింట్ అంటారా, మన దగ్గర మస్తు ఉంది కాబట్టి నేను తీసుకోలేదు. కాకపోతే చాలా ఫ్రెష్గా ఉంది మింట్ వచ్చేసరికి.
సో కొన్ని ప్లాంట్స్ వచ్చేసరికి ఈజీగా గ్రో అవుతాయి కదా, సో అలాంటి ప్లాంట్స్ అయితే నేను తీసుకోవట్లేదు. సో ఎలాంటివంటే కొరియాండ్రమ్, పుదీనా, ఆనియన్స్ ఇలాంటివి నేను తీసుకోవట్లేదు. నాకు ఏవైతే రాలేదో అవైతే తీసుకుంటున్నాను. సో ఇటు వస్తుంటే తులసి వాసన వస్తుంది, ఏంటని చెప్పి చూస్తే సో తులసి అన్నమాట. సో ఇక్కడ దొరికేది బ్రీడ్ వేరే, దీన్ని బేసిల్ అనో ఏదో అంటారు. సో సేమ్ మన తులసి లాగే ఉంటదన్నమాట. చాలా మంది ఇండియన్ సీడ్స్ లేకపోతే ఈ తులసి అంటే ఈ బ్రీడ్ని తీసుకొని తులసిలా పూజించుకుంటారు. సో ఇక్కడ మన తులసి కూడా ఉంది చూసారా, ఇదిగో ఇది మన తులసి. సో హో హోలీ రెడ్ గ్రీన్ అని చెప్పి రాసింది. ఇది మన తులసి అన్నమాట. ఇది మన తులసి, కృష్ణ తులసి అంటాం కదా అది. సో ఇక్కడ దొరికేవన్నీ మనకి పేర్లు తెలి తెలియాలని లేదు కదా, సో అందుకని చెప్పి గూగుల్లో వెతుక్కొని నేనైతే తెలుసుకొని కొనుక్కుంటున్నాను. అన్ని పేర్లు తెలవాలని లేదు కదండి, సో అలా అయితే కొంటున్నాను. సో ఇవి చూసారా మన ఇండియా పూలు, వీటి పేరేంటో తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోయా. నక్షత్ర పూలు లాంటివి. సో ఇంకా ఎంత తిరగాలి నేను, ఒక చోట స్టక్ అయిపోయా. ఇవి వచ్చేసరికి బనానా ట్రీస్ లాగా ఉన్నాయి, చూడాలి. సో ఇది వచ్చేసరికి బనానా ట్రీ. బనానా ట్రీ వచ్చేసరికి చూసారా, ఒకటి రెండు రెండు పిలకలు కూడా వచ్చినాయి. దీని కాస్ట్ వచ్చేసరికి ఎయిటీ డాలర్స్ అదనమాట సంగతి. చాలామంది ఏం చేస్తారంటే ప్లాంట్స్ని పడేసిన ట్రేలు ఉంటాయి కదా, వాటిని కూడా అందులో ఏమైనా మొక్కలు ఉంటాయో అని చెప్పి వాటిని కూడా తీసుకుంటారు. సో అలా వేస్ట్గా ఉన్న ప్లాంట్స్ని అయితే వీళ్ళు ఫ్రీగానే ఇస్తారు.
ప్లాంట్ యొక్క ఆరోగ్యాన్ని బట్టి కూడా వాటి యొక్క కాస్ట్ ఉంటుందని చెప్పాను కదా. చూసారా, అక్కడ పాట్లో వచ్చేసరికి ఒక ప్లాంట్ అనేది చనిపోయినట్టుగా అనిపిస్తుంది కదా. సో అలాంటి ప్లాంట్ని కూడా కొంతమంది ఫ్రీగా తీసుకెళ్తారండి. తీసుకెళ్ళి వాటిని బతికించుకోగలము అన్న నమ్మకంతో ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకెళ్తారు. ప్లాంట్ ఏముందండి, నిజంగా ఒక చిన్న ఆకు ఉన్నా సరే బతికిపోతుంది కదా కొన్ని ప్లాంట్స్ అయితే. సో కొంతమంది ఏంటంటే వాటిని వదిలేస్తారు. సో ఇవన్నీ వచ్చేసరికి బయట వైపు పెట్టుకునే మొక్కలు అనమాట. చాలా పెద్ద పెద్ద చెట్టులా ఉంటాయి. వాటిని కూడా చాలా జాగ్రత్తగా వాటరింగ్ చేస్తారు. చూసారా, ఈ మల్లెపూ చెట్టు అయితే నాకు చాలా బాగా నచ్చింది. అది ఒక్కటే విడిగా పెట్టి ఉంచారు. ఎందుకో నాకు అది బాగా నచ్చి నేను అది తీసుకున్నాను.
పిల్లలు కనుక వస్తే మస్తు ఎంజాయ్ చేసేవాళ్ళు. డైనోసార్లు అన్నీ మస్తు ఉన్నాయి ఈడ.
సో మొక్కల కోసం అని చెప్పి ఇలా ఇండోర్ ప్లాంట్స్కి ఇలా పెడతారనమాట, పైన గ్లాసెస్, వాటర్ ఫౌంటైన్ ఇవన్నీ.
ప్లాంట్లలో కూడా చాలా రకాలు ఉంటాయండి. ఇండోర్ ప్లాంట్స్ అని, అవుట్డోర్ ప్లాంట్స్ అని. సో చాలా రకాలు ఉంటాయి కదా. అందులో ఇండోర్ ప్లాంట్స్ని వచ్చేసరికి ఇలాంటి షెడ్స్లో ఉంచారనమాట. సో కొంచెం వాటరింగ్, కొంచెం కూల్ వాతావరణాన్ని వాటికి అందించేటట్టుగా ఇట్లా పెట్టారు షెడ్లలో. సో వీటిలో వచ్చేసరికి చూసారా, డైనోసార్లను పిల్లలు ఆకట్టుకోవడానికి ఈజీగా డైనోసార్స్ని అండ్ స్నేక్స్ని ఇలాంటి వాటిని పెట్టారు. నిజంగా పిల్లలు వచ్చుంటే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు అనుకున్నాను. ఈ ప్లాంట్స్ అన్ని ప్లాస్టిక్ లాగా ఉన్నాయి కానీ నిజంగా అవన్నీ రియల్ అండి. కానీ వింటర్లో వీటన్నిటిని ఎక్కడ పెడతారో నాకైతే నిజంగా తెలియదు. సో ఓక్లాండ్ నర్సరీ మొత్తం ఇలానే ఉంటుంది కానీ ఈ ప్లాంట్స్ అన్ని ఎక్కడికి వెళ్తాయో తెలీదు. సో నాకైతే ఇక్కడ అలోవెరా చెట్టు కావాలి, అందుకని చెప్పి చూసి తీసుకుంటున్నాను. సో ఒక్క అలోవెరా చెట్టు కోసం నేను అక్కడ టెన్ మినిట్స్ వెయిట్ చేశాను, ఎందుకంటే చాలామంది రష్ ఉన్నారు అండ్ వెతుక్కోవడానికి కూడా చాలా టైం పట్టిందనమాట. ఓక్లాండ్లో ఏంటంటే మనం పెట్టగానే ప్లాంట్స్ ఇలా సమ్మర్ స్టార్ట్ అవ్వగానే వెళ్ళామనుకోండి మంచి కలెక్షన్ ఉంటుంది. ఒక టూ త్రీ డేస్ అయిన తర్వాత వెళితే మాత్రం అసలు ఒక్క చెట్టు ఒక్క మొక్క కూడా ఉండదు. చూసారా ఎంతమంది జనం ఉన్నారో. నాకు నిజంగా ట్రే అదే ట్రాలీ ఉంటుంది కదా, ఆ ట్రాలీ దొరకడానికి చాలా కష్టపడ్డాను, ఎందుకంటే అసలు అంతమంది ఉన్నారనమాట. ఇక్కడ చూసారా మన గువావా అంటే మా జాంకాయ చెట్టు కనిపించింది. నిజంగా ఈ జాంకాయ చెట్టు తీసుకుందాం అనుకున్నాను కానీ చాలా కాస్ట్ మాత్రం మస్తుందండి చిన్న చెట్టు, అందులోనూ అది పెరిలేని కాదు, చనిపోతుంది ఏమో అని చెప్పి తీసుకోలేదు. నేనైతే ఇక్కడ మల్లెపువ్వు, మందారం అండ్ మూడు వంకాయలు, టమాటాలు అండ్ అలోవెరా తీసుకున్నాను, చెర్రీ కూడా తీసుకున్నాను.
సో ఓక్లాండ్ నర్సరీలో అయితే ప్లాంట్స్ బై చేసాం. మొత్తం వచ్చేసరికి ఫిఫ్టీ డాలర్స్ అయింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మనం బై చేసిన మొక్కలు కనుక వన్ ఇయర్ అంటే థర్టీ డేస్ లోపల ఏమైనా ప్రాబ్లం అయితే మళ్ళీ ఆ మొక్కల్ని రిటర్న్ చేసే ఆప్షన్ ఉందంట. సో వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే దాన్ని రిటర్న్ చేసేయచ్చు. అక్కడ జాంకాయ చెట్టు ఉందండి. ఆ జాంకాయ చెట్టు కాస్ట్ వచ్చేసరికి ఫార్టీ డాలర్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
తీసుకుందాం అనుకున్నా కానీ ఫార్టీ డాలర్స్ ఎందుకులేని తీసుకోవాలా.
హ్మ్.
చిన్నప్పుడు మేము చిన్న అంటే నేను ఏ క్లాస్ ఫిఫ్త్ గ్రేడ్లో ఉన్న ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు ట్యూషన్కి వెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్.
ట్యూషన్కి వెళ్తే మా మాస్టర్ గారి ఇంట్లో పెద్ద జాంకాయ చెట్టు ఉండేది.
హ్మ్.
అయితే కరెంట్ పోయిద్ది అన్నప్పుడు కరెంట్ పోతుందిగా, అప్పుడు కరెంట్ పోయినప్పుడు మా మాస్టర్ కూర్చోబెట్టి పాటలు పాడించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అయితే ఆ టైంలో మేము ఏం చేసేవాళ్ళం, ఆ జాంకాయ లీఫ్ అక్కడ ఉంటుందిగా, ఆ జాంకాయ లీఫ్ అక్కడ ఉంటుంది కదా అని చెప్పి మేము నేనేమో చింతపండు తీసుకెళ్లేదాన్ని, విశాలియో ఉప్పు కారం తీసుకొచ్చేది.
హ్మ్. హ్మ్.
అయితే అక్కడ జాంకాయ లీఫ్ తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి దానిపైన కొంచెం చింతపండు పెట్టి ఉప్పు కారం వేసుకొని ఇలా ఇలా ఉండ చుట్టుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో తెలుసా. సో చెప్తుంటేనే నోట్లోంచి నోరు నోట్లోంచి నూరు నీళ్లు ఊరిపోతున్నాయి. నాకు అది చూడగానే అదే గుర్తొచ్చిందండి, నిజంగా భలే ఉండేది
హ్మ్. సరే, జాంకాయ చెట్టు కొనుక్కొని తినైతే.
జాంకాయ చెట్టు. Cost forty dollars.
ముందు వైపు ఉన్న గార్డెన్లో మనకేంటంటే మల్చ్ వేసుకోవాలి కంపల్సరీగా, లేకపోతే అంత బాగా కనిపించదు గార్డెన్ అనేది. సో అందుకని చెప్పి మేమైతే మల్చ్ కూడా తెచ్చుకున్నామండి. ఇది వచ్చేసరికి ఓక్లాండ్ నర్సరీలో స్టాక్ లేదనమాట, అందుకని చెప్పి వేరే స్టోర్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నాము. ఒక్కొక్క మల్చ్ బ్యాగ్ వచ్చేసరికి వన్ ఆర్ టూ డాలర్స్ అలా ఉంటుంది. సో మేమైతే ఇక్కడ టెన్ బ్యాగ్స్ దాకా పట్టింది. ఆ టెన్ బ్యాగ్స్ మల్చ్ కూడా వేసేసాము. ఇక్కడ సమ్మర్ వచ్చిందంటే ఇవే పనులు సరిపోతాయి అనమాట. ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాం. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. మీ Dattakeerthi.